Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉండండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు రీడింగ్ ఏమిటంటే, లేట్ నైట్లో మీ person మీకు ఎటువంటి మెసేజెస్ పంపాలి అని ఫీల్ అయ్యారో చూద్దాం. Love messages.
Personal reading కావాలి అంటే స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి.
ఈ రీడింగ్ మీకు రెజినేట్ అయితే I'm so happy. Resonate అవ్వకపోతే ఈ రీడింగ్ మీకు కాదని అర్థం చేసుకోండి. అలాగే thirty to fifty percentage resonate అయినా కూడా ఈ రీడింగ్లో ఉన్న మెసేజెస్ మీకు వర్తిస్తాయి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో, లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్ అండ్ సపరేషన్లో ఉన్న వాళ్ళకు ఎవరైనా కూడా ఈ రీడింగ్ తెలుసుకోవచ్చు. ఏ రిలేషన్ అయినా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. స్టార్టింగ్ మీ ఫీలింగ్ ఎలా ఉంది మీ person గురించి తెలుసుకోవచ్చు. ఓకే, ఎండ్ అయిపోయినా మీ రిలేషన్ న్యూ బిగినింగ్ అవ్వాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు, బట్ జగులవుతున్నారు మీరైతే. మీ పార్ట్నర్తో మీరు హ్యాపీగా ఉండాలి. మీ పార్ట్నర్ మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకుంటే బాగుండు అని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు. క్యాన్సర్, స్కార్పియో, పేసెస్ ఈ రాశి వాళ్ళు అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. అలాగే వాటర్ ఎనర్జీ. మీ person అంటే మీకు చాలా ఇష్టం. మీ ప్రపంచం మీ person అని ప్రతిరోజు కూడా మీరు ఫీల్ అయ్యేవారు. మీ person కాల్ చేయకపోయినా, మీతో మాట్లాడకపోయినా ఒక్కరోజు కూడా మీరు ఉండలేని సిచ్యువేషన్లోకి అయితే వచ్చేసారు. అంతలా మీ పర్సన్ని మీరైతే లవ్ చేశారు. మీ పర్సన్పై మీరైతే డిపెండ్ అయ్యారు. అంతలా పాస్ట్లో ఖచ్చితంగా తెలుస్తుంది మీ పార్ట్నర్ విషయంలో మీరు అంతలా డిపెండ్ అయ్యారని. సో పాస్ట్లో మీ హ్యాపీనెస్ అంటే మీ person. మీ లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా మీ పార్ట్నరే మీ హ్యాపీనెస్ కారణమని అన్నంతగా మీరైతే డిపెండ్ అయ్యారు మీ పార్ట్నర్పై. మీ లైఫ్లో ఎంతమంది ఉన్నా మీ పార్ట్నరే మీ హ్యాపీనెస్ కారణం అన్నంతగా డిపెండ్ అయ్యారు మీ పర్సన్పై మీరైతే పాస్ట్లో. ప్రజెంట్ మీరు ఈ పెయిన్ నుంచి అయితే బయటికి రాలేకపోతున్నారు, చాలా స్ట్రగుల్ అవుతున్నారు మీరైతే.
బయటికి రావాలి ఈ బాధ నుంచి అని చెప్పి మీరైతే ట్రై చేస్తున్నారు. బట్ బట్ బయటికి రాలేకపోతున్నారు. ఎందుకంటే ఆ వ్యక్తిని మీరు చాలా ఇష్టపడ్డారు. మీ లైఫ్లో ఎంతమంది ఉన్నా మీ పార్ట్నరే మీకు ఇంపార్టెంట్ అన్నంతగా మీరైతే ఇష్టపడ్డారు. తనే మీ లైఫ్, తనే మీ ప్రపంచంగా అనుకున్నారు పాస్ట్లో. ఇప్పుడు కూడా మీరు కమ్యూనికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ కోసం. ఆర్ మీరే కమ్యూనికేషన్ చెయ్యాలా లేదా, మీ పార్ట్నర్కి మీరే కమ్యూనికేషన్ చెయ్యాలా వద్దా, చెయ్యనా వద్దా ఇలా ఆలోచిస్తున్నారు. మీరు చెయ్యాలి అని అనుకుంటున్నారు, మీ వల్ల కావట్లేదు మీ పర్సన్తో మాట్లాడకుండా ఉండడం. బట్ మాట్లాడాలని ఉన్నా కూడా ఎలా రియాక్ట్ అవుతారో అని మళ్ళీ ఆలోచిస్తున్నారు. మీరైతే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ పార్ట్నర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, కాల్ చేస్తారా లేదా అని చెప్పి మీరైతే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. తనంటే మీకు ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది, అందుకే మీరు ఎంత సఫర్ అవుతున్నారు మీ person గురించి. బట్ మీ person అయితే పాస్ట్లో అంత సఫర్ అవ్వలేదు, ప్రాక్టికల్గా ఆలోచించారు మీ రిలేషన్ విషయంలో. సో ఎమోషన్స్ ఉన్నా వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలో తనకు తెలుసు. బట్ మీరు చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. మీరు ఫస్ట్ హీల్ అవ్వాలి. మీరు హీల్ అవ్వడం మీకు చాలా అవసరం. మీరు స్ట్రాంగ్గా ఉండాలి మీ రిలేషన్ విషయంలో. మీ నుంచి వాకౌట్ అయినా మీ పార్ట్నర్ గురించి మీరు ఆ బాధ నుంచి, మీ పార్ట్నర్ గురించి ఆలోచించడం, ఆ బాధ నుంచి బయటకు రావడానికి మీరైతే ట్రై చేయాలి. మీరైతే హీల్ అవ్వాలి. అలాగే మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ప్రజెంట్ తెలుసుకోవచ్చు. మీ గురించి మీ పార్ట్నర్ ప్రజెంట్ ఎలా ఫీల్ అవుతున్నారో తెలుసుకోవచ్చు. ఓకే, మీ పార్ట్నర్ కూడా చాలా స్ట్రగుల్ అవుతున్నారు. మీ పార్ట్నర్ కూడా నైట్ నిద్రపోకుండా మీ గురించి ఆలోచిస్తున్నారు. లేట్ నైట్లో కూడా మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. పాస్ట్లో జరిగిపోయిన సిచ్యువేషన్స్ గురించి, పాస్ట్లో మీ గురించి మీ విషయంలో బిహేవియర్ చేసిన కొన్ని విషయాల గురించి మీ పార్ట్నర్ అయితే చాలా ఓవర్గానే థింక్ చేస్తున్నారు. పాస్ట్లో జరిగినవన్నీ కూడా మీ పార్ట్నర్ అయితే ఇంకా తలుచుకుంటున్నారు. మీ విషయంలో, మీ రిలేషన్ విషయంలో ఒక స్టెప్ తీసుకోవాలి, మళ్ళీ మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, సక్సెస్ చేసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారు, మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ విషయంలో మీ దగ్గరికి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు.
మీరు ఏది అడిగినా మీ పార్ట్నర్తో ఎలా మీరు బిహేవియర్ చేసినా, మేబీ మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తే మీరు ఏది అడిగినా ఎలా ఆర్గ్యూ చేసినా కూడా దానికి సమాధానం చెప్పాలి. నా పార్ట్నర్తో మళ్ళీ నా లైఫ్ అయితే సక్సెస్ చేసుకోవాలి, పాస్ట్లో జరిగిన అన్నిటికీ కూడా నేను అపాలజీ అడగాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ చాలా స్ట్రగుల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు మీ పార్ట్నర్ అయితే. మీ ఇద్దరి మధ్యన జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ అయితే మీ పార్ట్నర్కి అయితే గుర్తుకొస్తున్నాయనే చెప్పాలి ఖచ్చితంగా నైట్ టైంలో. అందుకే మీ పార్ట్నర్ లేట్ నైట్ టైంలో మీకు ఏ మెసేజెస్ పంపాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు ఇప్పుడు తెలుసుకోవచ్చు.
జెమిని, అక్వేరియస్, లిబ్రా ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. Air energy.
లేట్ నైట్లో మీకు ఎటువంటి మెసేజెస్ పంపాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారో తెలుసుకోవచ్చు. మీ పార్ట్నర్ లైఫ్కి మీరైతే ఒక దీపం వంటి వారంట. మీరు లేకపోతే మీ పార్ట్నర్ లైఫ్ అయితే చీకటే అయిపోతుంది. ఇప్పుడు తన లైఫ్ ప్రజెంట్ చీకటిలోనే ఉంది, అంతా శూన్యమైపోయింది అని చెప్పి బాధపడుతున్నారు మీ పార్ట్నర్ అయితే. ఈ మెసేజ్ అయితే మీరే చదవండి. మీ పార్ట్నర్ అయితే చాలా హ్యాపీగా నవ్వుతూ హ్యాపీ స్మైల్తో మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని హగ్ చేసుకోవాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఆ మెసేజ్ మీకు పంపాలి అని అనుకుంటున్నారు. మీరైతే భూమిపైకి వచ్చిన ఏంజిల్ లాంటి వారంట. మీరైతే మీరు ఉన్న చోట మీ పార్ట్నర్కి అయితే స్వర్గంతో సమానం అంట. ఇది మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ లాగా, మేల్ అయితే మేల్గా ఫీల్ అవ్వండి. మీ పార్ట్నర్కి మీరు మీ దగ్గర ఉంటేనే స్వర్గంతో సమానం అంట. మీ దగ్గర ఉన్నప్పుడు మీ పార్ట్నర్కి మీరు భూమిపైకి వచ్చిన ఏంజిల్ లాంటి వాళ్ళు అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అంటున్నారు. సో పడిపోయింది. మీ పార్ట్నర్ అయితే మీతో ఉన్నప్పుడు, మీ దగ్గర ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారంట. మీ పార్ట్నర్ మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటారంట.
మీ పార్ట్నర్ అయితే పాస్ట్లో తన లవ్ని మీకు మాటల్లోనే చెప్పారంట, చేతల్లో చూపించలేదంట. అందుకే మీ పార్ట్నర్ పాస్ట్లో పాస్ట్లో మిమ్మల్ని మీ నుంచి అయితే వాకౌట్ అయ్యారు మీ పార్ట్నర్ అయితే. నా లవ్ని నీకు చేతల్లో చూపించలేదు, ఓన్లీ మాటల్లోనే చెప్పాను అని చెప్పి బాధపడుతున్నారు. పాస్ట్లో తను చేసిన బిహేవియర్కి అయితే ఇప్పుడు చాలా ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ అయితే. బట్ ఇప్పుడు మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ అయ్యి మీ దగ్గరికి వస్తే మీ పార్ట్నర్ అయితే తన లవ్ని చేసి చూపిస్తారంట. తను మిమ్మల్ని ఎంత ట్రూగా లవ్ చేస్తున్నారో మీకైతే చూపిస్తారంట. మాటల్లో అయితే చెప్పరంట, ఈసారి చేతల్లోనే చూపిస్తాను నా ప్రేమని అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నారు, అపాలజీ అడుగుతున్నారు, మిమ్మల్ని ప్రాధేయపడుతున్నారు మిమ్మల్ని. పాస్ట్లో తన బిహేవియర్ కానీ ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ప్రాధేయపడుతున్నారు. పాస్ట్ కార్డుకి సేమ్ అదే మెసేజ్ వచ్చింది. మీ పార్ట్నర్కి మీతో ఉండడం అంటే చాలా ఇష్టం అంట. మీతో ఉండడానికి మీ పార్ట్నర్ అయితే చాలా ఇష్టపడతారంట. మీ పార్ట్నర్ మిమ్మల్ని ఇష్టపడింది కన్నా మీ పార్ట్నర్ మనసుకైతే మీరు బాగా నచ్చారంట. మీ పార్ట్నర్ అయితే మీ పక్కన ఉంటే చాలా ధైర్యంగా ఉన్నాను అన్న ఫీల్ అయితే మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతారంట. మీ పక్కన ఉంటే మీ పార్ట్నర్కి చాలా ధైర్యంగా ఉన్నాను అన్న ఫీల్ అయితే వస్తుందంట. చాలా సేఫ్గా ఉంటాను అన్న ఫీల్ అయితే మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతారంట మీ దగ్గర ఉన్నప్పుడు. మీ పార్ట్నర్ హార్ట్ అయితే మీరు కావాలి కావాలి అని చెప్తుందంట. మీరు లేనిదే తన హార్ట్ అయితే హ్యాపీగా ఫీల్ అవ్వదంట. మీ పార్ట్నర్ సముద్రం అంత ప్రేమలో మొదటి నీటి బొట్టు మీరేనంట. మీ పార్ట్నర్ మనసుని మీ ప్రేమతో అయితే నింపారంట. అంటే సముద్రం లాంటి తన మనసులో ఏమీ లేకుండా ఎండిపోయిన తన మనసుని మీరైతే ప్రేమతో నింపారంట.
మీరు మీ పార్ట్నర్ సపరేషన్లో అన్నా లేదంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయినా ఇద్దరికి ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు దూరంగా ఉన్నా కూడా మీది నిజమైన ప్రేమ కనుక మీ రెండు మనసులు కూడా ఒకటే, మీ రెండు మనసుల్ని ఒకటి చేస్తుంది మీ ప్రేమ అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అంటున్నారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఈ రీడింగ్ జనరల్ రీడింగ్, ఇది అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఇది ఎంతమందికి రెజినేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you thank you for watching friends.